అందించినటువంటి మహానుభావుడు అభినవ సర్దార్ పటేల్. నేడు కేసీఆర్ లాంటి నిజాం మెడలు వంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజల బతుకులు బాగు చేయడానికి బయలుదేరి వచ్చినటువంటి నేటి అభినవ సర్దార్ పటేల్ మా అమిత్ షా గారికి హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి అందరూ లేచి నిలబడి అమిత్ షా గారికి స్వాగతం పలకాలని అమిత్ షా గారికి. జోష్ అన్న, ఆదిలాబాద్ జోష్ ఉంటుందన్న. ఈ జోష్ చూస్తే కేసు అసలు పాపం ఆగా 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 అన్న అన్న కేసీఆర్ సార్ కనబడుతుండా మీకు? కనబడుతుండా? ఏమైంది ఏమైంది కేసీఆర్ సార్ అన్న? నా గురువు అన్న కేసీఆర్ సార్, నా గురువు అన్న. కేసీఆర్ సార్ దగ్గర భాష నేర్చుకున్నానా, నా గురువు బాగుండాలని కోరుకోవాలా లేదా? అందుకే మళ్ళీ చెప్తున్నా, హైదరాబాద్ గడ్డ వేదికగా చెప్తున్నా సార్, కేసీఆర్ సార్కు రక్షణ కల్పించండి, కేసీఆర్ సార్ మాకు చూపట్టండి. కేసీఆర్ సార్కి ఏమైంది? కేసీఆర్ సార్ నిండు నూరేలు ఆయుర ఆరోగ్యాలతో బతకాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మా ముఖ్యమంత్రి మాకు కావాలి. మా ముఖ్యమంత్రిని ముఖ్యమంత్రి కొడుకు ఏం చేస్తుండో ఇప్పటికి భయం భయంగా ఉందన్న నాకు. కేసీఆర్ సార్ ఉండాలన్న. మనం ఎప్పుడు కూడా ఏ మనిషి నాశనాన్ని కోరుకోమన్నా మేము. సర్వే జన సుఖినో భవంతంటూ ప్రతి ఒక్కరూ సుఖ శాంతులతో జీవించాలని కోరుకునే ధర్మమే నా హిందూ ధర్మం. ఆ ధర్మం కోసం పనిచేసే కార్యకర్తల పార్టీ నా భారతీయ జనతా పార్టీ అన్న. వచ్చేది మన రాజ్యం అన్న మోడీ రాజ్యం, వచ్చేది మో అమిత్ షా రాజ్యం, వచ్చేది రామరాజ్యం. రామరాజ్యాన్ని ఎవడు ఆపలేడు, మోడీ రాజ్యానికి ఎవడు అడ్డు రాలేడు. వస్తే వాడి మసై పట పట ప కొరికే భారతీయ జనతా పార్టీ కార్యకర్త ధీటుకు తట్టుకోలేని విషయాన్ని బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకోవాలి. ఎందుకు ఓటాలన్నా బీఆర్ఎస్ పార్టీకి? దేనికోసం ఓటేయాలన్నా? అరే ఓ గిరిజనుల పోడు భూములకు పట్టాలు ఇచ్చినట్టయితే, పన్నెండు శాతం రిజర్వేషన్లు ఇచ్చినట్టయితే వేయండి ఆ పార్టీకి ఓటు. అరే ఒకటో తారీఖు జీతాలు ఇచ్చి ప్రమోషన్లు ఇచ్చి మీకు ట్రాన్స్ఫర్లు చేస్తే ఇవ్వండి ఆ పార్టీకే ఓటు. ఇలా పేద ప్రజలకు ఇళ్ళ పట్టాలు ఇస్తే ఇవ్వండి ఆ పార్టీకే ఓట్లు. రైతులకు రుణమాఫీ చేసి